హాయ్ ఎవ్రీవన్, అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మేమైతే కీసరగుట్టకైతే బయలుదేరాము, కార్తీక పౌర్ణమి పూజ అయితే చేసుకుందాం అనేసి. ఫస్ట్ టైం ఇక్కడ రావడం. సో ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చాలా బాగుంటుంది, మీతో అయితే షేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ మనకి ఇక్కడ స్టార్టింగ్లోనైతే నంది అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫస్ట్గా ఇక్కడ నందిని దర్శించుకొని మనం మనకు కావాల్సిన సామాన్లు అయితే తీసుకోవడానికి పక్కకైతే మనకు షాపులు కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ సీసీ కెమెరాస్ కూడా అలో ఉన్నాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా లేకున్నా సరే సీసీ కెమెరాలు అయితే కంపల్సరీ ఉండాలి. సో ఫ్యామిలీస్తో అయితే వచ్చేసాం అందరం. ఫస్ట్గా సామాన్ అన్ని తీసుకొని క్యూ లైన్లోకి అయితే వెళ్ళాము. క్యూ లైన్ చూడగానే వామ్మో ఇంత పబ్లిక్ అనిపించింది. సో ఇంత పబ్లిక్ ఉన్నారంటే ఇది ఎంత ఫేమస్ అర్థమైపోవాలి మనకి ఆల్రెడీ. సో ఇక్కడ రామలింగేశ్వర స్వామి అని అంటారు. రామలింగేశ్వర స్వామి అని టెంపుల్కి ఎలా వచ్చిందంటే, కీసరగుట్ట అసలు పేరు కీసరగిరి అనమాట. స్వయంగా శ్రీరాముడు వారి చేతుల మీద పూజలు అందుకున్న శివలింగం అయితే ఇక్కడ ప్రత్యక్షం అయిపోయిందనమాట. రాముని సంహారం తర్వాత సీతాదేవితో కలిసి అయోధ్యపురి బయలుదేరాడు రాముడు. రావణ వధంతో కీసరగుట్ట ప్రాంతం నచ్చిందంట. హనుమంతుడిని పిలిచి కాశీ నుంచి శివలింగాన్ని తెమ్మని కాశీకి పోయిన హనుమంతునికి ఎలాంటి లింగం తేవాలో అర్థం కాలేదంట. ఇక్కడేమో గడియలు మించిపోతుండడంతో రాముడు లింగం కోసం ఈశ్వరుని ప్రార్థించాడు. శివుడు ప్రత్యక్షమై లింగ రూపాన్ని ధరించిండంట. స్వయంభుగా అవతరించిన లింగాన్ని రాముడు సృష్టించి పూజలు చేపట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ ఆలయాన్ని రామలింగేశ్వర స్వామి ఆలయంగా పిలుస్తారు. రాముని పూజల తర్వాత ఆంజనేయుడు 101 లింగాన్ని తీసుకొచ్చాడంట. అప్పటికే రాముడు పూజ పూర్తయింది. పూజ పూర్తయిందని తెలుసుకొని తాను కష్టపడి తెచ్చిన లింగాల్ని పనికి రాకుండా పోయాయని కోపంతో లింగాల్ని విసిరేశారంట ఆంజనేయుడు. కొండ చుట్టుపక్కల అక్కడక్కడ పడిపోయాయన్నమాట శివలింగాలు వచ్చేసి. ఇక్కడ చుట్టుముట్టు 101 శివలింగాలు అయితే ఉంటాయి, అన్నింటిని దర్శించుకోవచ్చు. సో మాకు టైం ఎక్కువ అయిపోవడంతో మేమైతే చూసుకోలేకపోయాము. మనకు ఇక్కడ కొంచెం ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది పబ్లిక్. సో మేమైతే ఉసిరి చెట్టు కింద కూర్చొని కార్తీక దీపం అయితే పెట్టేశాము. ఆ దీపం పెట్టేసి టెంపుల్ని అలా చుట్టుముట్టు ఒక రౌండ్ అయితే వేసేసి వచ్చాము అందరం కలిసేసి. ఆ తర్వాత మనకి ఇక్కడ మనకి ఫేమస్ ఏంటంటే వడ, అలాగే పులిహోర, అలాగే లడ్డు, ఈ మూడు ప్రసాదాలు అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ వడ సూపర్గా ఉంటుంది, టేస్ట్ చేయండి ఒక్కసారి. మేమైతే ఒక్కసారి తిన్నాం, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మనకి వాటర్ అవైలబుల్గా ఉంటుంది, ప్రసాదాలు, మనకి పిల్లలకి ఎలాంటి స్నాక్స్ కావాలన్నా చుట్టుముట్టు షాప్స్ ఉంటాయి. ఇక్కడ చెట్ల కింద మాత్రం చాలా దీపారాధన అయితే జరిగిందండి. మనకి ఎక్కువ అయితే ఉసిరి చెట్టు అన్నమాట. ఉసిరి చెట్టు, తులసి చెట్టు ఇలాంటి దగ్గర అయితే దీపాలు అయితే పెడతారన్నమాట. ఫైనల్గా మా కార్తీక పౌర్ణమి పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అసలు ఫస్ట్ టైం వెళ్ళాము, సూపర్గా అయింది దర్శనము. ఇక రిటర్న్ వచ్చే టైంకి అమ్మ అయితే పిల్లలందరికీ బొమ్మలు అయితే కొనిపించేసింది. ఫైనల్గా బొమ్మలు కొనుక్కొని అందరం బయలుదేరిపోయాం. బాయ్.
ఇంతగా పేరున్న ఈ కీసరగుట్ట చాలా బాగుంటుంది, మీరు కూడా వెళ్ళండి.